కమీషనర్ ఆఫ్ పోలీస్ మరియు అదనపు జిల్లా మేజిస్ట్రేట్ డా.ఏ.రవిశంకర్ ఐ.పీ.ఎస్. గారు దివ్యాంగుల స్కూల్ మరియు కాలేజీని సందర్శించి విద్యార్థులతో సంభాషించి వారికి దిశ దివ్యాంగ సురక్షపై అవగాహన కల్పించి వారు అభ్యసిస్తున్న విద్యా విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆపద సమయంలో దిశ దివ్యాంగ సురక్ష టోల్ ఫ్రీ నంబర్ 7337434422కు వీడియో కాల్ లేదా వీడియో సందేశం ద్వారా తెలియజేస్తే తక్షణమే లోకల్ పోలీస్ వారిని అప్రమత్తం చేసి కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా బాధితులకు తగిన రక్షణ కల్పిస్తామని భరోసా ఇచ్చారు. దివ్యాంగుల సమస్యలు ఏమైనా తెలియజేసుకోవాలనుకుంటే ప్రతి నెల 2 మరియు 15వ తేదీలలో ఉదయం 11 గంటల నుండి 12 గంటల మధ్య 7337434422 నంబర్కి కాల్ చేయవచ్చునని, ఆ సమయంలో సైన్ లాంగ్వేజ్ తెలిసిన నిపుణురాలు అందుబాటులో ఉంచి వారి సమస్యలకు సత్వర పరిష్కారం చేపడతామని తెలియజేశారు.